ఈ గెలుపు నిజాయితీది. సుప్రీంకోర్టు తన ఆత్మవిశ్వాసాన్ని ఇంకా పెంచిందని, ఆడపిల్లల పట్ల తప్పు చేసినటువంటి వ్యక్తికి తగిన శిక్ష పడేలా చేసిందని, అందుకు తనకి చాలా గర్వంగా ఉందని చెప్తుందామె. ఇంతకీ ఆమె ఎవరనుకుంటున్నారా? ఆమె పేరు షెర్లీ పాల్. అయితే సుప్రీంకోర్టు వరకు వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో తెలుసా? తెలుసుకుందాం. ఈమె ముంబైకి చెందినటువంటి ఆమె. రెండు వేల ఎనిమిదిలో ఓ స్కూల్లో ప్రిన్సిపల్గా చేరింది. అక్కడ దాదాపుగా రెండున్నర వేల మంది పిల్లలు ఆంగ్లం, మరాఠీ, గుజరాతీ మాధ్యమాల్లో చదువుకునేవాళ్ళు. అయితే ఆ స్కూల్లో తొమ్మిది పదో తరగతి చదువుకునే ఆడపిల్లల్ని ఒక మాస్టారు చాలా ఇబ్బంది పెట్టేవాడనమాట. ఆ విషయం భరించలేనటువంటి ఆ ఆడపిల్లలు షెర్లీకి కంప్లైంట్ చేశారనమాట. అది తెలుసుకున్నటువంటి షెర్లీ ఆ మాస్టారికి తెలియకుండా అతన్ని గమనించడం మొదలుపెట్టింది. అలా గమనిస్తున్నటువంటి సమయంలో ఆమెకు ఒళ్ళు గగురు పొడిచేటటువంటి వాస్తవాలు ఎన్నో వెలుగులోకి వచ్చాయి. కొన్ని రోజులకి ఇంకా కొంచెం మంది అమ్మాయిలు రాతపూర్వకంగా ఆమెకు ఫిర్యాదు చేశారు. ఇక అలా అమ్మాయిలు ముందుకొచ్చి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో ఆమె పోలీసుల్ని ఆశ్రయించింది. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. ఈ విషయము యాజమాన్యానికి తెలిసేసరికి వాళ్ళు షెర్లీ మీద విరుచుకుపడ్డారు. మన స్కూల్ గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పరువు పోతుంది, ఇలాంటి విషయాలన్నీ మా దృష్టికి తీసుకొని వస్తే మేము మేనేజ్ చేస్తాం కదా అని చెప్పి షెర్లీని తప్పు పట్టారు. షెర్లీకి చాలా బాధేసింది. ఎందుకంటే తప్పు చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టేసి కేవలం పరువు మర్యాదల కోసం ఆడపిల్లల్ని బాధ పెడుతున్నాడు అని కూడా తీసుకోకుండా తనని అనడం కరెక్ట్ కాదు అనిపించింది. అందుకోసమే హైకోర్టులో పిటిషన్ వేసిందనమాట. హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ మాస్టారు నా ఉద్యోగం నా హక్కు అని చెప్పి తన మీదకి సవాల్ తీసుకొని వచ్చాడు. ఇక ఏం చెయ్యాలో తెలియలేదు షెర్లీకి. అంతేకాకుండా షెర్లీకి విపరీతమైన బెదిరింపులు కూడా రాసాగాయి. అయినా కూడా ఆమె షెర్లీ వాటన్నిటినీ కూడా తట్టుకొని ఎలాగైనా సరే ఈ ఆడపిల్లలకి న్యాయం చెయ్యాలి అని నిర్ణయించుకుందనమాట. అందుకోసము ఆమె తనకు ఎనభై ఏళ్ళ ఉన్నటువంటి అమ్మ, ఆర్థికంగా కూడా అంతంత మాత్రమే ఉన్నప్పటికీ వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి ఎలాగైనా సరే ఆడపిల్లలకే న్యాయం చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. అందుకోసము సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. ఇక సుప్రీంకోర్టుకి వెళ్ళాలి అంటే అన్ని వ్యయ ప్రయాసాలుంటాయి. వాటన్నిటికి కూడా ఆమె ఓర్చుకుంది. ముంబైకి ఢిల్లీకి తిరుగుతున్నటువంటి సమయంలో ఆమె ఎక్కడన్నా బస చేయాలి అంటే రాత్రులు పూట చర్చిల్లో, మసీదుల్లో ఉండేది. రోడ్ల వెంబడి దొరికేటటువంటి ఆహారాన్ని తీసుకునేది. అలా చేస్తూ ఆడపిల్లలకి న్యాయం జరగాలని ఎంతో తప్పించేదనమాట.
ఏ దేవుడు తన ప్రార్థనలు విన్నాడో తెలియదు కానీ చివరికి ఫోక్సో చట్టం కింద ఆ మాస్టర్కి బెయిల్ అనేదే రాకుండా శిక్ష పడింది. అలాంటి తీర్పు వచ్చినందుకు షెర్లీ తను పడ్డటువంటి కష్టమంతా మర్చిపోయింది. ఆ ఆడపిల్లలకు న్యాయం జరిగింది అని చెప్పి సంతోషపడింది. ఆ ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా షెర్లీకి కృతజ్ఞతతో తమ యొక్క సంతోషాన్ని తెలియజేశారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే పోరాటం, న్యాయం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఉండడం, అమాయకులైనటువంటి వాళ్లకు న్యాయం జరగాలి అని కోరుకోవడం, ఎన్ని అవమానాలు ఎదురైనా సరే వాటిని భరించగలిగినటువంటి ఓర్పును కలిగి ఉండడం, వీటన్నిటికీ మించి పట్ల అంకిత భావం. ఒక టీచర్గా తన దగ్గర చదువుకుంటున్నటువంటి పిల్లల్ని తన సొంత బిడ్డల్లాగా భావించి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేయడం. ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ మన చుట్టూ ఉంటారు. అలాంటి షెర్లీ గురించి ఈరోజు మనం తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.